హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ మధు మాట్లాడుతాను. నేను ఇప్పుడైతే మీకు ఒక మంచి కర్నూలులో ఒక అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మకానికి ఉందని చూపించడానికి వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తుంది మన బళ్ళారి చౌరస్తాలోని వై జంక్షన్ అనమాట. సో మన బళ్ళారి చౌరస్తా నుండి వై జంక్షన్లో రైట్ సైడ్ పోతే ఉల్చాలకి వెళ్తాం, లెఫ్ట్ సైడ్కి వెళ్తే మన ఎమ్మిగనూరు రోడ్డుకి వెళ్తాం. సో మనం లెఫ్ట్ తీసుకుని ఎమ్మిగనూరు రోడ్డుకి స్ట్రైట్కి రాగానే కాస్త ముందుకు వచ్చిన తర్వాత మనకు ఫస్ట్గా వచ్చేది నాగలాపురం, మీకు అందరికీ తెలిసిందే. సో నాగలాపురం మీరు చూస్తుందంటే ఇప్పుడు నాగలాపురం అనమాట. సో నాగలాపురం దగ్గర లెఫ్ట్ సైడ్ మనకు సుంకుల పరమేశ్వర అమ్మవారి గుడి అయితే ఉంటుంది. సో కర్నూలు నుండి మనకు ఫస్ట్గా రావడానికి నాగలాపురం టచ్ అవుతుంది అనమాట. సో ఎవరైనా కర్నూలులో ల్యాండ్లు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే దయచేసి నా పేజ్ని అయితే ఫాలో అవ్వండి. నేను ఇప్పుడు మీకు ఒక మంచి పొలం అయితే చూపించబోతున్నాను. ఈ పొలం ఎలాంటి వాళ్ళకంటే ఒక మంచి బిజినెస్ మ్యాన్లకు, డాక్టర్లకు, ఇన్వెస్ట్మెంట్ పెట్టి పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడే వాళ్ళకి ఎవరైనా కావాలనుకుంటే అలాంటి వారికి చాలా పర్ఫెక్ట్ సైట్ అనమాట. ఎందుకు చెప్తున్నానో మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మీరైతే సుంకుల నాగలాపురం సుంకుల నాగలాపురం దాటగానే నాగలాపురం దాటగానే మీకు నెక్స్ట్ వచ్చేది మన కోడుమూరు టౌన్ అనమాట. ఇది మీరు చూస్తున్నదంతా Kurnool to Ballari national highway. So Kodumur టౌన్లోకి ఎంట్రీ అవగానే కాస్త ముందుకు వెళ్ళగానే మనకు ఒక జంక్షన్ అయితే వస్తుంది. ఆ జంక్షన్లో స్ట్రైట్కి వెళ్తే మనము పత్తికొండకి వెళ్తాము. దేవనకొండ నుండి పత్తికొండ అలా వెళ్ళిపోతాము. ఆలూరు ఆస్పర్ రోడ్ వెళ్ళిపోతుంది బళ్ళారికి. ఆ జంక్షన్ నుండి మనం కాస్త రైట్ తీసుకోగానే ఎమ్మిగనూరు రోడ్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు మీరు ఏదైతే పొలం చూడాలనుకుంటున్నారో ఈ పొలము ఒక బ్లాక్ సాయిల్ అనమాట. సో మీరు చూడాలనుకున్న ఈ పొలము ఒక బ్లాక్ సాయిల్ ఉంటుంది. సో ఒక జంక్షన్ రాగానే మనం రైట్ సైడ్ తీసుకొని కాస్త ముందుకెళ్ళామంటే ఈ మన కోడుమూరు టౌన్లో ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడు మీరు చూస్తున్నదే మన కోడుమూరు జంక్షన్ అనమాట. ఇక్కడ నుండి రైట్ తీసుకుని పోతే ఎమ్మిగనూరుకి వెళ్ళిపోతాం, లెఫ్ట్ తీసుకుని వెళ్తే పత్తికొండ, ఆలూరు, ఆస్పరి ఇలా వెళ్ళిపోద్ది అనమాట అది. సో ఈ రూట్లో స్ట్రైట్గా వెళ్తే ఒక ఎనిమిది కిలోమీటర్లు ఈ లెఫ్ట్ సైడ్ కనబడుతుంది మనకు బస్ స్టాండ్ అనమాట. సో ఈ బస్ స్టాండ్ నుండి స్ట్రైట్గా ఎనిమిది కిలోమీటర్లు వెళ్తే మనకు పొలం వస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నది పొలం అనమాట. ఇప్పుడు మీరు ఏదైతే పొలం చూస్తున్నారో ఇప్పుడు మీరు ఏదైతే పొలం చూస్తున్నారో ఆ పొలమే అనమాట మీరు చూస్తున్నది. ఈ పొలం మొత్తంగా ఇరవై ఎనిమిది ఎకరాలు ఉంది. మొత్తంగా ఇరవై ఎనిమిది ఎకరాలు. ఈ పొలం వచ్చేసి మనకు కర్నూలు నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పొలం మనకు కర్నూలు కోడుమూరు నుండి ఎమ్మిగనూరుకి వెళ్ళే మెయిన్ రోడ్కి, అంటే ఈ కమింగ్ డేస్లో అది కూడా ఒక నేషనల్ హైవే అయిపోతుంది అనమాట. ఆ రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. ఈ పొలానికి అన్ని వైపులా చుట్టూ ఫెన్సింగ్ వేయబడి ఉంటుంది. ఈ పొలం వచ్చేసి మనకు కర్నూలులో ఉండే వాళ్ళదనమాట, గవర్నమెంట్ రిటైర్డ్ ఆఫీసర్ది. ఈ పొలం యొక్క నేల వచ్చేసి మనకు బ్లాక్ సాయిల్ అనమాట. అలాగే ఈ చుట్టుముట్టు పొలంలో మనం కానీ రైతులు పారాడడానికి కానీ అక్కడ పనిచేయడానికి వచ్చిన ట్రాక్టర్లు తిరగడానికి కానీ ఆ పొలం మధ్యలో కూడా ఆయన ఒక చిన్న రోడ్ అయితే ఎర్రమట్టి రోడ్ వేసుకోవడం జరిగిందనమాట తనకున్నటువంటి పొలంలో. సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దారి అలా అదే అనమాట. సో ఈ పొలానికి చుట్టూ దా పొలానికి చుట్టూ దారి ఉంటుంది. పొలం వచ్చేసి మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ ఉంటుంది. ఈ పొలానికి ఉన్న ముఖ్యమైన లాభం ఏంటంటే రోడ్డు సౌలభ్యం చాలా బాగుంటుంది. రెండవది ఏంటంటే ఈ పొలానికి three sixty five days water facility పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఈ పొలానికి దగ్గరలో ఒక హాఫ్ కిలోమీటర్ ఫర్ లాంగ్ డిస్టెన్స్లో హంద్రీ కాలువ అనేది ఉందన్నమాట. ఆ హంద్రీ కాలువ నుండి ఒక ఎకర పొలం వీళ్ళు గుంతలా తవ్వి అక్కడ మోటార్లు పెట్టి ఆ వాటర్ని గుంతలోకి షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ నుండి మోటార్లు పెట్టి పొలాన్ని షిఫ్ట్ చేసుకుంటారు. అలాగే ఎప్పుడైనా మనకు హంద్రీ కాలువ ఒకవేళ ఎండిపోతే ఈ పొలానికి మూడు బోర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ పొలంలోని షెడ్. ఈ షెడ్ వచ్చేసి ఆవుల కొరకు, బర్రెల కొరకు, అక్కడ పనిచేసే కూలి వాళ్ళ కొరకు, కోళ్ళు పెంచుకోవడానికి మాత్రం అలా చిన్నగా ఒక పావు ఎకర్లో నీట్గా సపరేట్ ఫెన్సింగ్ చేసి పెట్టారనమాట. ఇప్పుడు మనం వెళ్తున్నాం ఈ రోడ్డుకి, ఇది పొలం మధ్యలో ఉంది అనమాట. ఇది ఈ రోడ్డుకి అటువైపు కనబడుతున్న పొలము, ఇటువైపు కనిపించే పొలం మొత్తం బ్లాక్ సాయిలే. సో నీళ్ళ సౌకర్యం ఉంది కాబట్టి వీళ్ళు ఎప్పుడు రైతులే వాళ్ళకి నచ్చిన పంటని పండిస్తుంటారు. లాస్ట్ టైం మిరప వేశారు, ఈసారి పత్తి సాగు చేస్తున్నారు. పత్తి సాగు దగ్గర దగ్గర వాళ్ళు ఇరవై ఎకరాల వరకు చేస్తున్నారు అనమాట. ఈ పత్తి సాగు తర్వాత కోసింత పొలము, ఇంత సీమ తోట, ఇంత జామ తోట, ఇంత కొబ్బరి చెట్లు ఇలా పెట్టుకున్నారు, వాళ్ళకి నచ్చినట్టు పెట్టుకున్నారు అనమాట. ఈ పొలానికి ఒక ఎకర అయితే వాటర్ పాండ్ ఉంటుంది. వాళ్ళు ఎక్స్కవేషన్ చేసి వాటర్ ఫిల్ చేసి పెట్టారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్న పొలం ఏదైతే ఉంది కంప్లీట్గా ఇది ఇరవై ఎనిమిది ఎకరాలు. ఇది కర్నూలు నుండి నలభై కిలోమీటర్లు వస్తుంది. సో ఈ పొలం యొక్క ప్రైస్, ఓనర్ చెప్తున్న ప్రైస్ ఎకరా ఇరవై ఆరు లక్షలు. రేట్లో కొంచెమే తగ్గుదల ఉంటుంది. క్లియర్ టైటిల్ అనమాట. ఎవరైనా ఈ పొలం ఇంట్రెస్ట్ చూడాలనుకుంటే, కొనాలనుకుంటే చాలా మంచి సైటు, ఫామ్ ల్యాండ్కి ఎక్సలెంట్ ఉంటుంది. సో దయచేసి కర్నూలు వాళ్ళు, కర్నూలు చుట్టుకున్న వాళ్ళు కానీ, హైదరాబాద్ వాళ్ళు కానీ, బెంగళూరు వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక మంచి పొలం తీసుకోవాలనుకుంటే ఇంతకన్నా మంచి పొలం దొరకదండి. ఈ పొలం.